హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. కొన్ని రెసిపీస్ సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అలాంటి రెసిపీయే నేను ఇక్కడ చూపిస్తున్న దోసకాయ ముక్కల పచ్చడి. దీన్ని తయారు చేయడానికి దోసకాయని తీసుకొని పీల్ తీసి నీట్గా క్లీన్ చేసుకొని లోపల గింజల్ని తీసేసి సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి 2 స్పూన్లు ఆయిల్ని వేసుకొని మన కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిరపకాయలను తుంచి వేసుకొని పచ్చిమిరపకాయలని బాగా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని అలాగే ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఇందులోనే 3-4 తొలకలు చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ ఒరుగుల్ని నానబెట్టుకొని వీటిని వేసుకుంటున్నానండి. ఇందులోనే 2-3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని కచ్చా పచ్చాగా నూరుకున్న దీన్ని దోసకాయ ముక్కల్లోకి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటిని చక్కగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ అయింది దీన్ని చిటికెడు పసుపు, కరివేపాకు, వేయించుకున్న తాలింపుని ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే దోసకాయ ముక్కల పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోకి లైక్ కొట్టండి.